TDP చంద్రగిరి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు సావిత్రి జన్మదిన వేడుకలను వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కావలివారిపల్లి వాస్తవ్యులు TDP చంద్రగిరి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు కె సావిత్రి జన్మదినం సందర్భంగా తెలుగు తల్లి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగు తల్లి వృద్ధాశ్రమంలో ఆమె జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. అన్ని దానాలలో కెల్లా అన్నదానం మిన్నా అని వృద్ధాశ్రమంలోని వృద్ధులు పేర్కొని ఆమెను ఆశీర్వదించారు. అనంతరం సావిత్రి వృద్ధాశ్రమంలోని వారికి స్వయంగా వారి చేతుల మీదుగా అన్నం పెట్టి వడ్డించారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే. 12, 8, 24 పాకాల కావలవారిపల్లి వాస్తవ్యులు కె సావిత్రి కృష్ణమనేని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని వృద్ధులు కోరుకున్నారు. హరే కృష్ణ హరే. తిరుమల తిరుపతి వెంకటేశ ఒక్కసారి చూడవయ్య శ్రీనివాస. తిరుమల తిరుపతి వెంకటేశ ఒక్కసారి చూడవయ్య శ్రీనివాస. హరే కృష్ణ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.